అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకెళ్ళి వచ్చేసరికి అయితే 6:30 లేసాను అండి. లేట్గా లేచి అయితే బట్టలు ఉతుక్కున్నా. అంటే పొద్దున్నే అది కొంచెం ఎండబడినాక బండ్ల మీద తిరుగుతూ ఉంటారు కదండి, వాటర్ పడతాయి అని చెప్పి పొద్దున్నే అయితే లేచి ఇంక బట్టలు ఉతుక్కున్నాను. బట్టలు అయితే ఉతుక్కున్నాను. ఇంక బట్టలు వేసి అయితే బయట పసుపు అయితే ఊడ్చేసింది. చిన్న తూరు పోయిందండి, మన దాకా వచ్చేసింది. ఇంకైతే పొయ్యి మీద ఇంకా అన్నం కూర అయితే వండాలి. ఇంకా మొన్న అయితే చేపలు పడి రోజు అలాగే వండుతున్నాను, ఇంకా అలవాటు అయింది కదండి.
గాజులే ఈ బట్టలది
వండేదైతే మీకైతే చూపిస్తాను, చూసేయండి తప్పకుండా. అండి నిన్న అయితే మా ఆయన గారు అయితే ఏడైతే తేనె తిట్టు కుట్టాడంటే అక్కడ నేను చూడలేదు, తేనె అయితే ఇంట్లో ఉంది. తేనె తిట్టు కొట్టి ఇంకా అగ్గిపెట్టాడు పెట్టాడు. అగ్గిపెట్టి తీసుకొని పోయి పొయ్యి ముట్టేయాలి. ఇంకా అగ్గిపెట్టి తీసుకుపోయి పొయ్యి ముట్టేయాలి. ఇంకా పొయ్యి ముట్టించుకుందాం. ఇంకా
నాకు వద్దులే అమ్మ టీ. ఎంత ఇయ్యాలా ఇది?
ముందు అగ్గి పెట్టా.
నీకేనా?
ముట్టిద్దాము, ముట్టుకునిద్దాం, ముట్టుకోదు ఒక దెబ్బకి. అయ్యా ఆరిపోయింది.
10 డబ్బులు
రేట్లు డబ్బులు చేయాలంటే
డబ్బులు చేద్దాం మరి.
అయ్యి
రేట్లు అడగపోయినా పర్వాలేదు, ఏమని
నుంచి అడిగిందా? వాళ్ళకైనా డబ్బులు బాగానే ఉన్నాయి, కానీ ఏందో ఈయన మాటలు. అయినా వాళ్ళు నిన్ను అడిగారా? వాళ్ళకి లేకనా ఇప్పుడు?
ఇది ముట్టుకోవాలయ్యా.
వెళ్ళి తిరుగుతుంది 5,000.
10,000 అని తీసుకున్నాను.
సరేనండి, మొత్తానికి అయితే పొయ్యి అయితే చేపలు పడి ముట్టించాను ఒక 2 నిమిషాలు అయితే. సరేనండి, పొయ్యి ముట్టుకుంది కదా, అన్నం పెట్టుకుందాం.
ఎప్పుడైనా వస్తుంది.
ఉడుకుద్దులు అదే వస్తుంది, ఇస్తారు ఇంతే.
పొద్దున్న లేచి నానబెట్టాయి, బాగా నానిపోయి పొలాల మీద పొలాలు తగిలిస్తే అన్నం ఉడికేసేలోపు కంట్లు తోముకుంటే పొయ్యి అయిపోద్ది.
పాప
సరే అండి, ఇంక అంట్లు తోముకుందాం. ఇంకా అన్నం అయితే పొయ్యిని పెట్టాను కదా, కంట్లు తోముకొని కూరగాయలు కోసుకుందాం.
అందువల్ల
చెప్పు అమ్మమ్మ, హాయ్ చెప్పు,
చెప్పగా ఆయండి.
మా ఆయన చెప్పు. ఇటు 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 తిరుగువాయా ఏడకలానికి.
చూసాగా చూసాగా.
అయ్యో మా మిరగాయ కుప్ప. ఇంక అంట్లన్నీ తావాలి గబగబా,
మా మనవరాలు అంట్లు తోముతుందండి ఇప్పుడు బియ్యం పోయిన పెట్టి.
అన్నం ఉడికిలేపు గబగబా తావాలి.
ఏందే కరెంట్ అట్టే పోయిందే?
అదే బియ్యం నానిపోతే ఏమరా
అవి పొంగు వచ్చింది ఆల్రెడీగా. ఒక 5 నిమిషాలు అయితే అయిపోయేది. డబ్బులు ఏడుంటాయి? ఇద్దాంలే పో.
పో మరి.
నా కాళ్ళు లేవు. అవి కూడా పో, ఉండి పో. నేను చూడలేదే.
కడుగు డబ్బా శుభ్రంగా. ఏనా బాయ్? మా లేక ఇప్పుడు బాగా పోతున్నారు.
ఇంకా అన్నం పొంగు వచ్చింది, ఇంకా అన్నం ఉడుకుతా ఉంది. మరి నువ్వు వండుకో కూర, తొందరగా వండుతావా?
నేను రెండు.
పొయ్యి మీద
కడుగు కడుగు.
సరేనండి, ఇంక ఇది పెట్టి పొయ్యి మీద చాలా సేపు అయింది. దెబ్బ ఆయిల్ పోసుకుందాం. ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకొని తిప్పుకొని మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ ఆగాలి. మళ్ళీ నీళ్ళు కూడా వస్తాయి పొయ్యి మీద వండాలంటే నాకు. పసుపు వేసుకుందాం కొంచెం. పసుపు నూనెలోనే వేసి వేయించుకుంటే ఏగుతున్నప్పుడే పసుపు అనేది పచ్చివాసన పోయింది. అందుకని చెప్పి నేను పసుపు ముందే వేసుకున్నాను. కావాలంటే మీరు లాస్ట్లో వేసుకుంటే వాసన వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, స్మెల్ అసలు రాదు.
కోసం ఇంట్లోదా మిరకాయలు పోసుకున్నది ఏది?
అండి ఇదిగోండి, ఇంక టమాటాలను ఈ పచ్చెనపప్పు ఇంక నానబెట్టుకున్నానండి. ఇంక రెండు కలిపి వేసుకుందాం. మొత్తం తిప్పుకుందాం. పసుపు వేసుకున్నాం కదండి, టమాటా బద్దలకు బట్టేటట్టుగా అయితే తిప్పుకుందాం. ఈ టమాటా మూత ఎత్తే ఆవిరికి ఊరకనే మగ్గిద్ది కదా, ఇంక మూత వేసుకుందాం. ఇంకా తిప్పుకొని కర్రీ ఎలా ఉందో చూద్దాం. ఇంకా బుడబుడ బుడబుడమంటూ టమాటాలు బాగా మగ్గినాయి కదా, ఇంక మసాలా వేసుకుందాం. గ్యాస్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి ధనియాలు ఉంటాయి కదండి, ఇంకా పేస్ట్ చేసి వేసుకుందాం. టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకుందాం.
కారం 2 స్పూన్లు వేసుకున్నాం. సరేనండి, ఇంకైతే చకచక పనులు అయితే గ్యాస్ మీద అయితే, గ్యాస్ అనట్లేదు పొయ్యి మీద కష్టాలు పడి అయితే వండుకున్నాను. కంట్లో కారం కూడా పడ్డది. ఇంక టేస్ట్ అంటే ఆ పొగ గాలి అనేది వచ్చి ఇదిగో ఈ కంట్లో కారం పడింది. ఇంక ఎన్ని కష్టాలు పడాలి ఈ పొయ్యి మీద, అలవాటు చేసుకుంటున్నాను పొయ్యి మీద కూడా వండటం. కర్రీ అయితే ఉడికేసింది. ఇంకా మా ఆయన గ్యాస్ పెట్టుకురమ్మంటే పర్సన్ కంట్లో కారం పడినా కానీ ఊదడానికి కూడా రాలేదండి. ఈసారి పడి జాగ్రత్త పడతామని నేను రాలేదని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయడం, చేసేది ఏం లేదు. ఇంకా బాక్స్ కన్నం పెట్టుకుని వెళ్ళిపోవాలి. టైం వచ్చేసరికి 8:45 అయింది. తొందర తొందరగా అయితే ఇంక పనులు అయితే అయిపోయినాయి కదా, ఇంక వెళ్ళిపోవాలన్నమాట పనికి. ఆటో వచ్చే సమయం అయింది. ఇంకా మా ఆయన అయితే ఆ పొట్టేలు పిల్లలు ఉన్నాయి కదండి, బుజ్జి బుజ్జి మేకలు, ఇంక వాటిని తోలుకొని వెళ్ళిపోతాడు. ఇంక పనులు అన్నీ చేసేసుకున్నాను. సరేనండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.